హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై రెండు సోమవారం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు తెల్లవారుజాముల ఆకాశంలో అరుదైన ఛాయాచిత్రం అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఛాయాచిత్రం వేకువజామున అయితే ప్రజలు ఆశీర్వదిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది దేనివల్ల ఏర్పడిందో, అదృష్టమో లేక మరి ఇంకేమో అని కర్నూలు జిల్లా ఆదోని మండలం కె నాగలాపురం గ్రామ వాస్తవులు అయితే సతమతం అవుతున్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఈ అరుదైన బంగారు వర్ణంలో ఉన్న ఛాయాచిత్రం ఎందుకు ఏర్పడిందో మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను friends. Thanks for watching Gana farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండే గనా వీడియోస్.
రక్తపింజరనేత్రాయ జటామకుటధారిణే నమో దేవాదిదేవాయ త్రినేత్రాయ మహాత్మనే రక్తపింజరనేత్రాయ జటామకుటధారిణే భూతవేతాళదృష్టాయ మహాభోగోపవీతిని భూతవేతాళదృష్టాయ మహాభోగోపవీతిని భీమాట్టహాసవక్త్రాయ కపర్దిని భానవే.